మా తల్లిదండ్రులు నాకు 8వ ఏట ఉపనయన సంస్కారం చేసినారు. ఆంధ్రప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ వేద విద్యాపీఠం అని ఒక వేద విద్యాపీఠాన్ని నెలకొల్పినారు ప్రాతస్మరణీయులు మా గురువరేణ్యులు శ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు. ఉపాకర్మ సంస్కారం అయ్యి కాగానే మమ్మల్ని తీసుకుని వెళ్ళి శివంపేట అని మెదక్ జిల్లాలో ఒక చక్కని ప్రాచీన గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో అందరి సుకృత విశేషం వలన ఆ పాఠశాలలో వేదాన్ని నేర్పే అధ్యాపకునిగా పూర్వాశ్రమంలో మాడుగుల మాణిక్య సోమయాజి గారు అని వారు చేరినారు. వారి ద్వారా మేము కృష్ణ యజుర్వేదంలోని అనేక మంత్రాలను, సంహిత, బ్రాహ్మణ, అరణ్యకాలను పదము క్రమాంతము అధ్యయనం చేసినాము. పేటలో సుమారు 10 సంవత్సరాలు అధ్యయనం చేసి ఆ సమయంలోనే జ్యోతిష్య శాస్త్రము, తర్వాత సాహిత్య శాస్త్రము, ఉస్మానియా యూనివర్సిటీ మొదలైనటువంటి వాటిల్లో PDC entrance, BAL అని అంటారు, అటువంటి సంస్కృతానికి సంబంధించినటువంటి పరీక్షలు కూడా ఇవ్వడం జరిగింది. శివంపేటలో అధ్యయనం అయిపోయిన తర్వాత మా శాస్త్రి గారు మమ్మల్ని ఆదేశించి శృంగేరి క్షేత్రానికి వెళ్ళమని సూచన చేసినారు. దక్షిణామ్నాయ పీఠాధీశులు జగద్గురులు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు ఉభయులు కాలడీ క్షేత్రంలో చాతుర్మాస్యం చేస్తూ ఉన్న సమయంలో మమ్మల్ని అక్కడ తీసుకువెళ్ళి వేదాధ్యయనం చేసినారు. వీళ్ళకు శాస్త్రాధ్యయనం చేయాలనే కోరిక ఉన్నది మీ అనుమతితో అని వారిని అర్థించగా శ్రీ విద్యా పూర్ణ దీక్షాపరులు కేపీ శంకరశాస్త్రి గారు ఉండేవారు. వారిని మమ్మలను పరీక్ష చేయడం కోసమై పంపించినారు. గంట 2 గంటలు సాహిత్యంలో, కావ్యంలో, నాటకాల్లో పరీక్షలు చేసి ఆ పరీక్షలో మేము ఉత్తీర్ణులమైనామనే విషయాన్ని స్వామివారికి తెలియపరచగానే భారతీ తీర్థ మహాస్వామివారు అయితే తెక్కే మఠం అనే మఠం ఉన్నది శంకరాచార్యుల వారి దేవాలయం పక్కన, ఆ మఠంలో వ్యవస్థ చేద్దాము అని అక్కడ వారు సుమారు సంవత్సరం 2 ఏళ్లు కాలడీ క్షేత్రంలో అధ్యయనం చేయడం జరిగింది. ఈ తీర్థ మహాస్వామి వారు జగద్గురువులు బెంగళూరులో ఒక పాఠశాల ఉన్నది, అక్కడికి పంపించినారు. అక్కడ ఒక 2 సంవత్సరాలు తర్కాన్ని అధ్యయనం చేసిన తర్వాత భారతీయ గీర్వాణ ప్రౌఢ విద్యాభివర్ధిని కళాశాల అని సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారు స్థాపించినటువంటి పాఠశాలలో వేదాంత శాస్త్రాన్ని చదివేందుకోసమే నియోగించినారు. రాష్ట్రపతి అవార్డును స్వీకరించిన వారు ప్రాతస్మరణీయులు మా గురువరేణ్యులు వేదాంత శాస్త్రాలు వారు కృష్ణ జోయిస్టర్ గారని, అటువంటి వారి సమీపంలో సుమారు 7 సంవత్సరాలు వేదాంత శాస్త్రాన్ని ప్రస్థానత్రయ భాష్యాన్ని చదవడం జరిగింది. చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క అనేక కథలను వింటూ మా గురువరేణ్యులు చెప్పేటువంటి వేదాంత శాస్త్రాన్ని అధ్యయనం చేస్తూ కాలాన్ని గడిపినటువంటి ఏ రోజులు ఉన్నాయో అవి ఒక మధుర ఘట్టాలు. ఈ విధంగా అధ్యయనం అనేటువంటిది కొనసాగినది.